హాయ్ ఫ్రెండ్స్, అయ్యో బాబోయ్, కువైట్లో ఒక వీడియో భయంకరంగా వైరల్ అవుతుంది. ఏంటంటే కోడూరు ఆయన ఒక ఆయన మాట్లాడినందుకు మనోళ్ళు ఆయన టార్గెట్ చేసి ఆయన్ని ఎట్టంటే బ్లేమ్ చేసి మాట్లాడతా వైరల్ చేస్తారు వీడియో. అంటే ఈ వైరల్ చేస్తే మన వీడియో మన మన దేశం పరువు ఎంతవరకు పోతుంది అని ఆలోచించడంలే. అప్పటికి ఆ సర్కిల్లో జరిగింది సార్లే అనుకొని వీడియోలు అప్లోడ్ చేస్తారు టిక్ టాక్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అంతా. మళ్ళీ దానికి ఇంటర్వ్యూలో ఇది వీటన్ని ఎందుకు మాట్లాడితే ఆయన మాట్లాడింది తప్పే, తొంభై పర్సెంట్ కరెక్ట్ మాట్లాడిండు, పది పర్సెంట్ తప్పు మాట్లాడిండు. అందరూ ఆడవాళ్ళని అనకూడదట, తప్పు అది. కానీ నేను పెట్టి ఈ వీడియో నేను చెప్తే ఈ వీడియో ఒకసారి లాస్ట్ వరకు చూడు, నీకే అర్థమవుతుంది.
అంటారా మమ్మ ఇంట్లో పనిచేసే ఎట్టుంటారా ఏమే మీకు తెలియదా అనే ఒక ఆవేశంలో నానాకు వీడియోలు పెట్టి ఇండియాను నాశనం చేస్తాను. ఎందుకు చెప్తా అంటే మాట జరిగిందో జరగలేదో ఇక్కడ పనిచేసే వాళ్ళకి తెలుసు. ఆయన ఇక్కడ ఇరవై ఏడు సంవత్సరాలు పనిచేసిండు, వెళ్ళిపోయిండు. ఆయనకేం తెలుసో మీకేం తెలుసు, ఎవరికేం తెలుసు. ఆయన ఆయన తెలిసింది ఆయన మాట్లాడిండు, మీరు తెలిసింది మీరు మాట్లాడతారు. దీన్ని వైరల్ చేసి ఇండియా నాశనం చేసేది ఎవరు? మళ్ళీ ఇందులో ఒకటి వచ్చేసి ఇంటర్వ్యూలు అనమాట. ఇక్కడ కువైట్లో, గల్ఫ్ దేశం కువైట్లో ఇంటర్వ్యూలు అనమాట. ఏంటంటే ఇది నిజమేనా, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి అంటే ఇతర దేశాలకు మన దేశాన్ని తప్పుగా చూపించే ప్ర ప్రచారం జరుగుతుంది అన్నమాట. తప్పుగా చూపించేది జరుగుతుంది ఇక్కడ, ఇంకేం జరగలేదురా. ఎవరు ఏం చేస్తారా ఏమైనా ప్రతి దేశంలో చెడు మంచి రెండు ఉంటాయి. ప్రతి దేశంలో చెడు మంచి రెండే ఉంటాయి. నాకు తెలిసిన కాడికి చెడు ఉంది మంచి ఉంది, రెండు ఉన్నాయి. ఇక్కడ మాట్లాడాలి ఏంటంటే ఒకసారి టిక్ టాక్ వీడియోలో పోతే ఒకప్పుడు వీటి విలువను కూడా తెలియకుండా చేసిన వాళ్ళు ఉండరు అనమాట. టిక్ టాక్ వీడియోస్లలో అప్లోడ్ చేసిన వాళ్ళు ఉండరు అనమాట. వీటి విలువ అంటే టిక్ టాక్ చూసిన వాళ్ళకి ఇది వరకు నేను ఇది నేను ఎందుకు చూపించానా అని మీకు అర్థమైంటుంది. ఇది వచ్చేసి కోస అంటారు దీన్ని, ఇది వచ్చేసి కీర, ఇది వచ్చేసి కీరకాయ మాదిరి, ఇది వచ్చి కోస. ఈ రెండింటిని ఎందుకు వాడరు, దేనికి వాడరు టిక్ టాక్ చూసిన ప్రతి ఒక్కరు తెలుస్తుంది. మరి అప్పుడు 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 లేలేదు ఈ గొర్రెలు నోరు నోరు చించుకొని అప్పుడు లేలేదు అంటే ఓహో ఈ యాంగిల్ ఎట్టుందే, ఇది ఇది చేస్తాను కదా, ఈ యాంగిల్ ఎట్టుంది అని అప్పుడు కూడా చెప్పాలి కదా. మనం వచ్చింది భారతదేశం నుంచి వచ్చినామా, మనం ఏ కల్చర్లో పుట్టినాము, మనం ఏ పద్ధతిలో పెరిగినాము అని చెప్పి అప్పుడు కూడా చెప్పాలి కదా. మైక్ చేతికి వచ్చింది, వాళ్ళు వచ్చా అంటారు, చూపి మాట్లాడమని చెప్తా అంటారు, మనం వచ్చినట్టు చెప్తామన్నమాట. మరి అప్పుడు ఈ ఈ చూసినప్పుడు టిక్ టాక్లో ఇది పెద్ద వైరల్ అయిపోయింది, దగ్గర దగ్గర ఎనిమిది ఏడు నెలలు. అప్పుడు చెప్పలేదేంటి?
అప్పుడు చెప్పలేదేంటి అంటే ఇవి అప్పుడు మీకు యాంగిల్స్ బాగున్నాయా? ఇవి అప్పుడు యాంగిల్స్లో ఇవి బాగున్నాయా? అప్పుడు మాట్లాడాలి కదా. ఆయన ఏదో పొరపాటు చేసాడు తప్పు, నేను కూడా తప్పే అంట. అంటే ఆడవాళ్ళు అందరినీ అనకూడదు అని నేను కూడా అంటా. మరి అప్పుడు చెప్పలేదు. ఇది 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 ఒకరు వాడుకొని నైట్ వీడియో కాల్లో చూపించే అది ఇది చూపించే అంటే నేను చెప్తా అంటా, నేను చెప్పకూడదు, అది యూట్యూబ్కి విరుద్ధము. ఇది చూసి ఇది తీసుకొని తినేదాన్ని ఎక్కడో వాడి వాడిన వీడియోలు వచ్చినాయి టిక్ టాక్లో. దీన్ని కూడా కూర చేసుకుని తినేదానికి తినేదాన్ని దీని గురించి కూడా వీడియోలు వచ్చినాయి. మరి అప్పుడు ఆ వీడియోలు అప్లోడ్ చేసుకొని ఏమి అప్పుడు ఆ వీడియోలు అప్పుడు చేసుకు అప్లోడ్ చేసుకొని ప్రజలకు చూపించాలి కదా. ఈరోజు కుక్కలు అరిచినట్టు అరుచానము, నక్కలు అరిచినట్టు అరుచానము, ఈరోజు చూపించాలి కదా. దీని గురించి కూడా అప్పుడులో ఇది ఏం జరిగిందా, రెండు వేల ఇరవై నాలుగు నే ఆగస్టులో వచ్చినాయి, ఇది ఆగస్టు జూన్ ఆగస్టులో వచ్చినాయి ఆ వీడియోలు. అవి కూడా చూపించాలి కదా, ఇది ఎందుకు జరిగిందా. టిక్ టాక్లో పబ్లిక్ అయింది కదా, పెద్ద ట్రెండింగ్ అయింది కదా. గల్ఫ్ దేశం కాదు, ప్రపంచం మొత్తం ట్రెండింగ్ అయింది ఈ రెండు విషయంలో. అది మన ఇండియాలో చేసింది. మరి అది అప్పుడు చెప్పాలి కదా, అమ్మా మనం ఇండియా నుంచి వచ్చినాము, తప్పుడు చేస్తాలు అయ్యి చేయగాకండి అమ్మా అని చెప్పాలి కదా. టిక్ టాక్లోకి వచ్చే ఆర్డర్లు కూడా అబ్బా ఇది బలిందే అన్ని వీడియోలు కూడా ఉన్నాయి, ఇది ఎట్లా చేసినావు అని అన్ని వీడియోలు కూడా ఉన్నాయి. మరి అప్పుడు అప్పుడు చెప్పాలి కదా. ఇప్పుడు ఇప్పుడు లేచే నోర్లన్నీ అప్పుడు ఎందుకు లేలే నోర్లు? ఆయన ఏదో పొరపాటు మాట్లాడి తప్పు, నేను కూడా తప్పే అని చెప్తాను. అప్పుడు ఎందుకు లేలే నోర్లు, ఇప్పుడు ఎందుకు ఈ చూసినప్పుడు ఎందుకు లేలే నోర్లు? ఆయన మాట్లాడిన నోరు ఓకే లేచింది, ఈ ఈ చూసినప్పుడు ఈయనకన్నా సంవత్సరం ముందు జరిగినాయి, ఈ నోర్లు ఎందుకు లేలే? ఓకే అట్ట వాడిద్దాం. ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు దుబాయ్ నుంచి, సౌదీ నుంచి, ఖతార్ నుంచి పోయిన వాళ్ళు ఇంటర్వ్యూలలో ఆడోళ్ళే కూర్చొని మమ్మల్ని ఇట్ట చేసినారు, మాకిట్ట జరిగింది అన్నప్పుడు ఆ రోజు కూడా నోర్లు ఎట్టపోయినాయి. ఆ రోజు నోర్లు లేలేదేమి అంటే లేకూడదు అప్పుడు నోర్లు, అప్పుడు కూడా లేయాలి కదా. ఇక్కడ ఏ దేశమైనా కానీ ప్రపంచంలో నేను ఒకటి చెప్పగలుగుతా, ప్రపంచంలో ఏ దేశమైనా కానీ చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. ఒక గల్ఫ్లోనే కాదు, ప్రపంచ దేశాలు ఎక్కడికి పోయినా చెడు అనేది ఉంటుంది. దేశమైన తర్వాత మనిషి అయిన తర్వాత చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. ఏంటి చెడుని సామాన్యంగా ఎవరు చూపించరు, ఎందుకంటే సంసారాలు పోతాయి, జీవితాలు పోతాయి అని చూపిరు, మంచినే చూపించరు. ఓకే మంచిది, ఎందుకంటే ఒక ఇండియన్ ధర్మం ప్రకారం వచ్చేసి మంచిని పది మందికి చూపించాలా, చెడుని పక్కన పెట్టాలంటారు. ఓకే ఆయన ఏదో వాగిరు మన ఆయన వాగింది కరెక్టే. ఇప్పుడు మీరేం చేస్తారు, ఆయన వాగింది కొంతవరకే తెలుసు, ఏది ఆ ఛానల్ వరకే. మీరు ప్రపంచంలో ఉండే ప్రతి ప్రపంచంలో ఛానల్ ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్క దానికి పోయేటట్టుగా స్ప్రెడ్ చేసేసారు. తప్పు ఏమిటి అందులో? తప్పు నీదే కాదా? అందులో తప్పు నీదే. నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో అది స్ప్రెడ్ అయింది. అందరినీ చెప్తాను, మాట్లాడిన అందరూ చెప్తాను, అది స్ప్రెడ్ అయింది. ఇప్పుడు ప్రపంచం మొత్తం చూస్తాను, ప్రపంచం మొత్తం వింటాంది అనమాట. ఇండియా వాళ్ళు ఎక్కడికి పోయినా ఈ విధంగా ఉంటారంట, ఇండియా వాళ్ళు ఇక్కడికి పోతే ఇది చేస్తారంట, మాలియా పోతారంట, ఇక్కడ తిరుగుతారంట, అక్కడ తిరుగుతారు. మీరే స్ప్రెడ్ చేసుకున్నారు కదా. స్ప్రెడ్ చేసిన ఆయన కాదు, డిఎన్ వర్మ కాదు, సబ్ స్ప్రెడ్ చేసింది ఈ వీడియోలను, ఈ వార్తలను? మీకు మీరే సోషల్ మీడియాలో పెట్టుకొని స్ప్రెడ్ చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఎవరైనా వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చా అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. మరి మీకెందుకు లేదు తెలివి? అప్పుడు జరిగినప్పుడు ఆయన అనేది తప్పు అన్నప్పుడు మీరు అప్పుడు కీరకాయలు దోసకాయలు చూపించినప్పుడు అప్పుడు ఎట్టపోయింది తెలివి? ఇది చేయగాక ఎందుకు పెట్టలే అంటే యాంగిల్స్ బాగుంటాయి, ఏ యాంగిల్లో చేస్తానరా, ఏ యాంగిల్స్లో చేసుకుంటానరా అనే రకంలో చూస్తాను అనమాట. చెప్పలే ఎవడు కానీ అప్పుడు ఏ ఆడది చెప్పలే, ఏ మొగోడు చెప్పలే. ఇప్పుడు ఈ చిన్న వార్తను తీసుకొని పోయి ప్రపంచం మొత్తం వినేటట్టుగా స్ప్రెడ్ చేసింది ఎవరంటే మీరే. ఎవరు చేయలేదు కదా, మీరే. ఇప్పుడు చిన్న చిన్నగా వచ్చి అందరూ అడుగుతారంటే దాన్ని స్ప్రెడ్ అయింది కాబట్టి మీ కాడికి వచ్చి అందరూ మైకులు పట్టుకొచ్చి అడుగుతాను. అప్పుడు స్ప్రెడ్ చేసింది ఎవరు? దేశాన్ని, దేశం విలువ బాగొట్టింది ఎవరు? దేశాన్ని పేరు చెడగొట్టింది ఎవరు? మీరే కదా. స్ప్రెడ్ చేసిన మాట్లాడడం కాదు, స్ప్రెడ్ చేసిన వాళ్ళు మాట చెడగొట్టినారు అనమాట.